ఓకే. అయితే అసలు దీన్ని ఎన్ని సంవత్సరాలు మనము ప్రిజర్వ్ చేసుకుంటే బెస్ట్ అంటారు? అంటే మీరు టూ ఇయర్స్, త్రీ ఇయర్స్ చెప్తున్నారు. బట్ దీన్ని లాంగ్ రన్‌లో అంటే టెన్ ఇయర్స్, ఫిఫ్టీన్ ఇయర్స్ ఇంతవరకు కూడా మనం వాటిని ప్రిజర్వ్ చేసుకో ఓకే.
అంతవరకైనా ప్రిజర్వ్ చేసుకోవచ్చు. రీసెంట్గా యూఎస్ఏలో థర్టీ ఇయర్స్ ఓల్డ్ ఎంబ్రియో అనేది డెలివరీ అయింది.
ఓహ్!
సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఓన్ మదర్ ఎంబ్రియోని తను మళ్ళీ తన యూట్రస్లో ఇంప్లాంట్ చేసుకున్నారు. She herself is an I V F baby.
okay.
తనకు పిల్లలు కలగకపోతే వాళ్ళు మదర్ ఫ్రీజ్ చేసుకున్న ఎంబ్రియోస్ని తను ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. అంటే she gave birth to her own sibling basically.
హ్మ్. హ్మ్.
So thirty years వరకైనా మన ఫ్రీజింగ్ కండిషన్స్ని బట్టి ఎగ్ క్వాలిటీ అని కానీ ఎంబ్రియో క్వాలిటీలో పెద్ద చేంజెస్ ఉండవు, అన్లెస్ అని అంటే జెనెటిక్ మెటీరియల్ స్ట్రాంగ్ ఉండాలి. ఫ్రీజింగ్ కండిషన్స్ మనం బాగానే పెడతాం. మన లిక్విడ్ నైట్రోజన్లో మనం ప్రిజర్వ్ చేసినప్పుడు ఆ గ్రోత్ అనేది అక్కడ వరకు ఆగిపోతుంది అనమాట, మళ్ళీ ఎదగడం అనేది ఉండదు.
హ్మ్. హ్మ్.
కానీ అది నెక్స్ట్ తీసిన తర్వాత ఎదగాలంటే దాంట్లో కెపాసిటీ ఉండాలి కదా. జెనెటిక్ పొటెన్షియల్ బాగుంది అంటే డెఫినెట్గా ten to fifteen years twenty years వరకు కూడా పెట్టుకోవచ్చు.
ఓకే. అయితే ఇప్పుడు మీరు చెప్తున్న దాంట్లో జెనెటిక్ పొటెన్షియాలిటీ చాలా ఇంపార్టెంట్. సో, అంటే ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది? ఇప్పుడు దాచుకున్నారనుకోండి, for example twenty five years అమ్మాయి దాచుకున్నారు. థర్టీలో వాళ్ళు థర్టీ ఫైవ్లోనో కావాలి అనుకుంటున్నారు బేబీస్ని. సో, ఈ టెన్ ఇయర్స్ ఆఫ్ స్పాన్లో దాని సక్సెస్ రేషియో అనేది ఎంత ఉంటుంది?
సి IVF జనరల్గా ఐవి ఇప్పుడు మనం ఊసైట్ ఫ్రీజింగ్ అయినా it's an I V F pregnancy. I V F pregnancy success rate is always sixty percent, fifty to sixty percent overall the world మొత్తం కన్సిడర్ చేస్తే.
హ్మ్.
ఎందుకు అంటే సో మనం ఎగ్ స్పర్మ్ రెండు కలిపి ఒక ఎంబ్రియోని తయారు చేసాం. మనకి ఎంబ్రియో బెస్ట్ క్వాలిటీ ఉంది. మనం మైక్రోస్కోప్లో పెట్టి చూసినప్పుడు మనకు ఎంబ్రియో కదులుతుందా లేదా, ఎంబ్రియోలో గ్రోత్ ఉందా లేదా, సో ఎంబ్రియో సెల్స్ అనేటివన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఇది మాత్రమే మనం చూడగలుగుతాం.
హ్మ్.
ప్లస్ యూట్రస్ మళ్ళీ మనం ట్రాన్స్ఫర్ చేయడానికి గర్భాశయం చూసినప్పుడు గర్భాశయంలో మనకేమైనా ఫైబ్రాయిడ్స్ ఉన్నాయా, పాలిప్ లాంటి సమస్యలు ఉన్నాయా, ఎండోమెట్రియల్ లైనింగ్ బాగుందా, దాని రక్త సరఫరా బాగుందా, ఇవి మాత్రం మనం తెలుసుకోగలుగుతాం తప్ప అది పట్టుకుంటుందా లేదా అని చెప్పే టెస్టులు ఇంతవరకు ఎక్కడా రాలేదు. చిన్న చిన్న టెస్టులు ఉన్నాయి, ఎండోమెట్రియల్ రిసెప్టివిటీ యాసే అని కానివ్వండి, హార్మోన్ అనాలిసిస్ అని కానివ్వండి, ఇవన్నీ రఫ్ ఎస్టిమేషన్ ఇస్తాయి. కానీ ఒక బేబీ వెళ్ళి ఇంప్లాంట్ అయ్యి దాంట్లో లైఫ్ అనేది స్టార్ట్ అవుతుందా లేదా చెప్పే టెస్టులు మనకి ఇప్పటి వరకు రాలేదు.
హ్మ్.
ఎంబ్రియోలో క్రోమోజోమల్ నెంబర్ కరెక్ట్గా ఉందా లేదా చెప్పడానికి పీజీటీఏ టెస్టులు ఉన్నాయి. ఎంబ్రియోలో జీన్ మార్పులు ఉన్నాయా లేదా చెప్పేది. అలానే మన యూట్రస్ లోపల ప్లేస్ కరెక్ట్గా ఉందా, రక్త సరఫరా ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా అంటే మనం స్కానింగ్ తీస్తే తెలుస్తుంది. బాడీలో హార్మోన్స్ ఎలా ఉన్నాయో టెస్ట్ చూస్తే తెలుస్తుంది. కానీ లైఫ్ స్టార్ట్ అవుద్దా లేదా అని నోబడి can say. So ఒక హండ్రెడ్ మెంబర్స్ మనం IVF చేసామనుకోండి, ఒక రెట్రోస్పెక్టివ్ స్టడీ, ఇప్పుడు ఈ మంత్లో మనం ఒక టెన్ IVF ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసామనుకోండి, సిక్స్ టు సెవెన్ ప్రెగ్నెన్సీస్ రావచ్చు. సో అది ఓవరాల్ వరల్డ్లో కూడా అంతే సక్సెస్ రేట్.
ఓకే.
ఎందుకంటే బేబీ ఎదగాలి, ప్లస్ యూట్రస్ కూడా పట్టుకోవాలి కదా.
అవునవును.
సో ఆ రెండు ఉంటే డెఫినెట్గా ఒక సిక్స్టీ పర్సెంట్ సక్సెస్ రేట్ అయితే ఉంటుంది.
ఓకే. అయితే